ugadi ఈ పేరు చెప్పగానే ముందుగా గుర్తు వచ్చేది ugadi pachadi. ugadi నుంచే తెలుగు పండుగలు మొదలవుతాయి కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగగా చెప్పబడుతుంది. చైత్రశుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మ సృష్టిని ప్రారంభించటం మొదలుపెట్టాడని శాస్త్రాలు చెబుతున్నాయి. మత్స్య అవతారము ధరించిన విష్ణువు సోమకుని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన సందర్భముగా ugadi ఆచరణలోకి వచ్చిందని పండితులు చెప్తున్నారు. అంతేకాక వసంత ఋతువు కూడా ఇప్పుడే మొదలవుతుంది. అందుకే కొత్త జీవితం ప్రారంభానికి గుర్తుగా ugadi పండుగను జరుపుకుంటాము. ఉగాదిని యుగాది అని కూడా పిలుస్తారు. ఉగా అనగా నక్షత్ర గమనం, యుగము అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఒక తెలుగు సాంప్రదాయంలోనే కాక తమిళనాడు, మహారాష్ట్ర, బంగ్లాదేశ్లలో కూడా ఇలా పలుచోట్ల ఈ పండుగను వేరువేరు పేర్లతో జరుపుకుంటారు. ugadi భావాన్ని తెలిపేది ugadi pachadi. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలకు ప్రతీకగా చెప్పబడింది. వాటిలో బెల్లం తీపికి అంటే ఆనందానికి, ఉప్పు జీవితంలో ఉత్సాహం, వేప పువ్వు చేదు అంటే బాధ కలిగించే అనుభవాలు, చింతపండు పులుపుకు అంటే నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులకు, పచ్చి మామిడి ముక్కలు వగరుకు అంటే కొత్త పనులకు, కారం సహనం కోల్పోయే పరిస్థితులు, ఇలా ఒక్కొక్క రుచి ఒక్కొక్క దానికి సంకేతంగా చెప్పబడింది. ఈ ఆరు రుచులను కలిపి ugadi పచ్చడిని చేసి వాటిని స్వీకరించడం వలన అదృష్టం కలుగుతుంది. అంతే తప్ప మనకు నచ్చినవి వేసుకుని ఆ ఆరు రుచులు తెలియకుండా చేసుకుని తినడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదని పండితులు చెబుతున్నారు. కావున ఈ ఆరు రుచులు కలిపి ఈ విధంగా ugadi పచ్చడిని తయారు చేసి ఆ దేవునికి సమర్పించి నైవేద్యంగా స్వీకరించడం వల్ల మంచి ఫలితాలు చేకూరి సంవత్సరం మొత్తం ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఆనందంగా జీవించవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.